అక్కడ ఎత్తిపోతల జలాశయాన్ని సందర్శించుకొని సందర్శకులు కింద ఉన్న రంగనాథ స్వామి ఆ స్టెప్స్ దిగి ముందు అంతే ముందుకు వస్తే రంగనాథ స్వామి దే దేవాలయం దేర్ దర్శించుకొని ఇలా ఈ స్టెప్స్ ఎక్కి దత్తాత్రేయ స్వామిని దర్శించుకోవడానికి వెళ్తుంటారు. మనం కూడా వెళ్ళి చూద్దాం. స్టెప్స్ ఎక్కి పైకి వచ్చే దత్తాత్రేయ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. హాయ్ సార్, మీ పేరు సార్?
చెప్పండి. మా పేరు మహేష్ అండి, హైదరాబాద్ బోడుప్పల్.
ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఎలా ఉంది సార్ ఇక్కడ?
ఇది మేము మూడోసారి రావడం. మొదటిసారి మా అమ్మగారు చెప్పారు, అద్భుతాలు జరిగాయి. మా అమ్మగారికి ఆరోగ్యం బాగాలేకుండా, సో ఆమెకు మంచిగా అయిందని నేను ఆమె తరఫున ఇప్పుడు నేను వస్తున్నా. నాతో పాటు నలుగురు ఫ్రెండ్స్ వస్తున్నారు.
ఓకే,
సో ఆమె మాట మీద నేను ప్రతి నెల వస్తున్నా. ఇది గురు పౌర్ణమి ఫస్ట్ టైం ఇక్కడ. ఎప్పుడు గాణగాపూర్ పోయేది, ఇక్కడికి వచ్చింది.
కోరిన కోరికలు నెరవేరుతాయి.
హండ్రెడ్ పర్సెంట్ అండి. కోరికలు అనను, మీరు మంచి మనసుతో కోరుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
ఓకే,
అదేదైనా
పేరు సార్?
నా పేరు మహాదేవ్, హైదరాబాద్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
అంటే ఇది మూడోసారి ఇక్కడికి రావడం.
ఎలా ఉంది సార్
ఫస్ట్ సారి ఏదో అనుకున్నాం, ఇలా ఉంది ఇక్కడ గుడి ఉంది అని ఇట్లా వినకడ వచ్చింది, వచ్చాము, మంచిగా అనిపించింది. ఆ రోజు ఇక్కడ వాళ్ళ పేరేంటి, పూజారులు ఇద్దరు ఉన్నారు.
పూజారులు వాళ్ళు.
వాళ్ళు వాళ్ళు చెప్పారు ఇది గుడి మహత్యం అనేది, ఇక్కడ దీని ప్రత్యేకత చెప్పారు.
ఈ ప్రత్యేకత?
ఇలా వస్తే బాగుంటుంది, పల్లకి సేవ చేసుకోవాలి, మాకు మంచిగా అయింది అని అన్నారు. సో మేము వచ్చాము ఈసారి. మేము వచ్చినందుకు మాకు కూడా బాగానే అయింది. దేవుడు నమ్మాలి.
Thank you sir.
నా పేరు దత్తకుమార్ శర్మ, ఎత్తిపోతల దత్తాత్రేయ స్వామి గుడి పూజారిని, ప్రధాన అర్చకుల్ని.
Sir ఈ గుడి ప్రత్యేకత గురించి,
ఏం చెప్పమంటే చెబితే చెప్తా.
ప్రత్యేకత, గుడి ప్రత్యేకత గురించి.
గుడి ప్రత్యేకత ఇవాళ గురు పౌర్ణమి. గురు పౌర్ణమి అని అంటే స్వామివారి యొక్క గురువులకు గురువు సద్గురువు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఏదైనా కానీ వ్యాస మహర్షి కావచ్చు, దత్తాత్రేయ స్వామి కావచ్చు, ఏదైనా మనం గురు పరంపరలో వచ్చినటువంటి గురువులు ఎవరైనా పూజించడానికి విశేషమైనటువంటి రోజు. ఇక్కడ ఏకముఖ దత్తాత్రేయ స్వామి మనకి దగ్గరలో పల్నాడు ప్రాంతంలో దత్తాత్రేయ స్వామి వారు వెలిసి ఉండడం అనేది మన పూర్వజన్మ సుకృతం, జనాలు చేసుకున్నటువంటి ఒక అదృష్టం. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఆ పరంపరలోనే స్వామివారిని సేవించుకొని ఆయన యొక్క దర్శనం తీసుకుని ఆయన యొక్క అనుగ్రహం పొందడానికి వచ్చారు. మధ్యలో వచ్చేసి అమ్మవారు మధుమతీదేవి, అటుపక్క శ్రీదేవి భూదేవి సహిత రంగనాథ స్వామి, ఇవన్నీ కూడా త్రివేణి సంగముగా ప్రవహిస్తూ చంద్రవంక, ముక్కలవాగు, సూర్యవంకల మూడు త్రివేణి సంగం ప్రవహించి ఇక్కడ స్వామివారు ఉత్తర ప్రవాహి నదిగా ప్రవహించి కృష్ణానదిలో అంతర్ధానం అయిపోతుంది. ఇది మెయిన్ ఈ రోజుకి ఉన్నటువంటి విషయం. మొన్న ఏకాదశి జరిగింది. ఈ రోజు వచ్చేసేటప్పటికి గురు పౌర్ణమి కాబట్టి గురు పరంపరలో స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులందరూ కూడా వస్తున్నారు.
ప్రతి గురు పౌర్ణమికి భక్తులు ఇలా వస్తుంటారు సార్?
ప్రతి గురు పౌర్ణమికి భక్తులు
ప్రతి పౌర్ణానికి వస్తారు. గురు పౌర్ణమి సంవత్సరానికి ఒక పర్యాయం వస్తుంది. ఆషాఢ శుద్ధ పౌర్ణమి అని గురు పౌర్ణమి అంటారు. మామూలుగా ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి ఆ పౌర్ణమి ఆశ్వేజ శుద్ధ పౌర్ణమి, భాద్రపద శుద్ధ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి అలా చెబుతుంటారు. కానీ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణాన్నే గురు పౌర్ణమి అంటారు. ఇది సంవత్సరానికి ఒక పర్యాయమే వస్తుంది. మిగతా పౌర్ణాలకు జనాలు వస్తూనే ఉంటుంటారు. కానీ గురు పౌర్ణమి రోజు విశిష్టత.
మిగతా రోజుల్లో ఎప్పుడు వస్తారు సార్ భక్తులు? ఏ వారం వస్తారు?
మిగతా రోజుల్లో గురువారం వస్తుంటారు, శని ఆదివారాల్లో వస్తుంటారు. లేదు మన తొలి ఏకాదశి జరిగింది, మళ్ళీ తర్వాత దత్త జయంతి జరుగుతుంది, తర్వాత ఆశ్వేజ మాస అమ్మవారి నవరాత్రులు ఉంటాయి, తర్వాత కార్తీక మాసంలో స్వామివారి అభిషేకాలు పరంపరలో జరుగుతుంటాయి. ఈ రోజు ఆ రోజు క్షేత్రం కాబట్టి క్షేత్రానికి ఈ రోజు ఆ రోజు అనేది ఏమి విశిష్టత లేదు. ప్రతిరోజు కూడా భక్త పరంపరలో వచ్చిపోతూనే.